మధ్యాహ్నం 2 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఈ ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో జరిగే కాడర్ మీటింగ్కి హాజరవుతారు. ఉమ్మడి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి కాడర్ అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరవడం జరుగుతుంది. లక్షలాది మంది ఈ మీటింగ్కు హాజరవడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఏలూరు జిల్లాలో కానీ లేకపోతే వెస్ట్ గోదావరిలో ఇంత పెద్ద మీటింగ్ జరిగిండకపోవచ్చు. సో ఈ భారీ మీటింగ్కి ముఖ్యమంత్రి గారు వచ్చి రాబో ఎలక్షన్లకు కాడర్ అందరు కూడా దిశానిర్దేశం చేస్తారు. ఏ విధంగా సన్నద్ధం ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా ఈ ఉత్సాహంతో రాబో రోజుల్లో పార్టీ ఈ 3 జిల్లాల్లో కూడా బ్రహ్మాండంగా రాబో ఎలక్షన్లో పర్ఫామ్ చేస్తుందని చెప్పి కూడా తెలియజేస్తాను. ప్రతి ఒక్క వైఎస్ఆర్ అభిమానిని, జగనన్న అభిమానిని అందరూ కూడా ఈ మీటింగ్కి హాజరు అవ్వాలని చెప్పి మీడియా ద్వారా కోరుతున్నాము. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ సభని జయప్రదం చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
Please subscribe Dot News.